రాజన్న సిరిసిల్ల జిల్లాలో కురిసిన వడగళ్ల వాన వల్ల ఇవాళ రాజన్న సిరిసిల్ల జిల్లాలోని వీర్నపల్లి మండలంలో కొన్ని గ్రామాల్లో, అదే మాదిరిగా ముస్తాబాద్ మండలంలో కొన్ని గ్రామాల్లో, ఇవాళ గంభీరావుపేట మండలంలోని మల్లారెడ్డిపేట, గంభీరావుపేట, దమ్మన్నపేట, పొన్నాలపల్లి, జిల్లెల్లపల్లి, గోరంటాల, నాగంపేట విలేజ్లలో కూడా ప్రత్యక్షంగా క్షేత్రస్థాయిలో పరిశీలించినప్పుడు నష్టం బాగా జరిగినట్టు ప్రాథమిక అంచనాలో తెలుస్తుంది. ఎందుకంటే ఇవాళ ఏదైతే పంట పండి 15-20 రోజుల్లో కోతకు రావడానికి సిద్ధంగా ఉందో, ఆ యొక్క వరి కింద చూసినట్టయితే, నీళ్ళలో చూసినట్టయితే ఇంచుమించు మనము కింద మామూలుగా ఇవాళ ఏదైతే ఎండబోస్తామో అట్లనే ఉన్నది. అది ఏదైనా మిగిలినది ఉన్నట్టయితే ఆ రాయి దెబ్బకు, వడగళ్ళ దెబ్బకు అది నష్టం పోయి ఒక 3-4 రోజులలో పూర్తి స్థాయిలో అంచనా వేయడానికి వీలుగా ఉంటుందని చెప్పి వ్యవసాయ క్షేత్ర అధికారులను అడిగినా కానీ, ఇవాళ రైతులను అడిగినా కానీ అదే చెప్తుండ్రు. ఇవాళ జరిగిన ప్రాథమిక అంచనాలను రైతుల పక్షాన ఉండడానికి కాంగ్రెస్ పార్టీ ఉంది, కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది, దానికి ఒక చరిత్ర ఉంది. దేశంలో కానీ రాష్ట్రంలో కానీ దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు కూడా, అదే మాదిరిగా కాంగ్రెస్ ప్రభుత్వం ఎప్పుడున్నా కానీ అతివృష్టి, అనావృష్టి వల్ల నష్టపోయిన రైతులకు అండగా ఉండి నష్టపరిహారాన్ని ఇచ్చిన ఘనత కాంగ్రెస్ పార్టీకి ఉంది. అంతేకాకుండా మా యొక్క ప్రభుత్వం ఇవాళ మా ఎనుముల రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఏ ప్రభుత్వం ఉంది, రైతులకు అండగా ఉండడానికి, రైతుకు భరోసా ఇవ్వడానికి చాలా అనేకమైన పథకాలు తీసుకొచ్చడం జరిగింది. ఇది ప్రకృతి వైపరీత్యం వల్ల అనుకోని విపత్తు జరిగింది. అలా గోరుతుట్టుపై రోకటి పోటులాగా ఈ సంఘటన జరిగింది. కాబట్టి దీన్ని కూడా ఆదుకోవడానికి ఆల్రెడీ నిన్న సాయంత్రం వర్షం పడ్డదని చెప్పగానే నేనుగా ఇక్కడ నుంచి, అలాగే ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ గారు ఇలా అధికారులతో మాట్లాడి, కలెక్టర్ గారితో మాట్లాడి, డిస్ట్రిక్ట్ అగ్రికల్చర్ ఆఫీసర్తో మాట్లాడి, రెవెన్యూ అధికారులందరినీ కూడా ఇమ్మీడియట్గా వాళ్ళందరినీ కూడా అలర్ట్ చేసి అగ్రికల్చర్లో ఇప్పుడు మండల ఇన్ఛార్జీలను కానివ్వండి, అందరినీ కూడా అలర్ట్ చేసి క్షేత్రాల్లోకి వెళ్ళండి, నష్టపరిహారాన్ని బేరీజు వేయండి, అంచనా వేయండి. మొదటి దశగా రైతులకు మనం భరోసా కల్పించాలి. ప్రభుత్వం మీకు అండగా ఉందని చెప్పడానికి, మానసిక ధైర్యాన్ని ఇవ్వడానికి కూడా వాళ్ళను క్షేత్రస్థాయిలో తిరిగి ఇలా రిపోర్ట్లను 1-2 రోజుల్లో, ఎందుకంటే ఇవాళనే రిపోర్ట్ రాదు, ఇవాళ పూర్తి స్థాయిలో నష్టమేందో తెలియదు. ఇవాళ కొంతనేమో పంట కోతకు సిద్ధంగా రావడానికి ఉంది, కొంతనేమో పొట్ట మీద ఉంది, కొన్నేమో ఇప్పుడిప్పుడే ఇంకా పొట్ట పోయగలని స్థితిలో ఉంది. కాబట్టి అది 2-3 స్టేజుల్లో వరి పంట ఉంది. ఆ వరి పంట నష్టాన్ని వేయడానికి ఇంకొక 2-3 డేస్ అవుతుందని చెప్పి క్షేత్రస్థాయిలో ఎవరైతే పర్యవేక్షిస్తున్న అగ్రికల్చర్ ఆఫీసర్ కూడా చెప్పడం జరుగుతుంది. తప్పకుండా కాంగ్రెస్ ప్రభుత్వం ఎనుముల రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మీకు అండగా ఉంటుంది. ఇది మాటల ప్రభుత్వం కాదు, చేతల ప్రభుత్వం. గతంలో మీకు ఏ విధంగానైతే అతివృష్టి, అనావృష్టి, దోమకాటు వీటి వల్ల వడగళ్ల వాన వల్ల దెబ్బతిన్నప్పుడు గత ప్రభుత్వాలు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఏ విధంగానైతే మీకు అండగా ఉండి సహాయ సహకారాలు ఇచ్చిందో అదే మాదిరిగా సహాయ సహకారాలు అందించాలని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారి దృష్టికి తీసుకెళ్లి మీకు అండగా ఉండే బాధ్యత మేము తీసుకుంటామని తెలియజేస్తున్నాను. ఎవరు కూడా అధైర్యపడొద్దని కూడా మీ అందరు కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నాను.